Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Ushakiran. So guys, ఈ రోజు వ్లాగ్లో నేను ఏం చూపించబోతున్నానో తెలుసా? darjeeling. సో చాలా మందికి హిల్ ఏరియాస్ అంటే చాలా పిచ్చి పిచ్చి ఇష్టం. అలాంటి వాళ్ళల్లో నేనైతే ఒక్కదాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే హిల్ ఏరియాస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఇండియాలో ఆల్మోస్ట్ ఆల్ హిల్ ఏరియాస్ అయితే నేను కవర్ చేసేసాను. సో darjeeling, సిక్కిం ఈ రెండు కలిపి నేను ఈ ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. So already Gangtok video, Sikkim related video అయితే పోస్ట్ చేయడం జరిగింది. బట్ darjeeling వీడియో అయితే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో అయితే darjeeling ఎట్లా ఉండబోతుంది, ఎలా వెళ్ళాలి, అక్కడ స్టే ఏంటి, ఫుడ్ ఏంటి, లొకేషన్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్ళక నా వీడియోస్ వెళ్ళట్లేదు. జస్ట్ బెల్ ఐకాన్ ఒకసారి క్లిక్ చేశారంటే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో ఒక్క లైక్ కొట్టి వీడియోని సపోర్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఓకేనా? సో గైస్, darjeeling వెళ్ళాలి అంటే ఇది పశ్చిమ బెంగాల్ స్టేట్లో ఉంది. సో మనం ఈ darjeeling అనే హిల్ ఏరియాకి చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి మనకి ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ముప్పై ఆరు గంటలు ట్రైన్ జర్నీ పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిలిగురి లేదంటే న్యూ జల్పాయిగురి అనే రైల్వే స్టేషన్కి చేరుకోవాలి. సో దానికి ఫ్రీక్వెంట్గా ట్రైన్స్ ఉంటాయి. ఉన్నప్పుడు మీరు ప్లాన్ చేసుకోండి. వీక్లీ డైలీ కాకపోయినా రెండు రోజులకు ఒకసారి ఉంటుంది. And thirty six hours train journey పడుతుంది. అండ్ స్లీపర్ క్లాస్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అండ్ మనకి ఫ్లైట్ ఎక్కాలి అనుకుంటే మనకి ఫైవ్ థౌజండ్ పడుతుంది. బ్యాగ్ డోగ్రా అనే ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలి. హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి two and half hours time పడుతుంది. అండ్ రేట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ప్లస్ ఉందన్నమాట. ముందుగా బుక్ చేసుకుంటే కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. బట్ నా పర్సనల్ పర్సనల్ సజెషన్ ఏంటంటే never ever choose sleeper class in train for ఆ స్టేట్కి వెళ్ళేవన్నమాట. ఎందుకంటే చాలా గబ్బు గబ్బు చేసేస్తారు. స్లీపర్ దయచేసి తీసుకోకండి. బడ్జెట్ ట్రావెలర్ అయితే ఒక రూపాయి ఎక్కువైనా మీరైతే త్రీ థర్డ్ ఏసీ అదే ఏసీ కోచ్ మాత్రమే తీసుకోండి. సో అటువైపు వెళ్ళే ట్రైన్స్ అయితే చాలా దారుణంగా ఉంటాయి. వాష్రూమ్స్ నీట్గా ఉండవు. మళ్ళీ ఆ వాష్ బేసిన్స్ అవన్నీ కూడా పాన్ పరాక్తో నింపేస్తారు. ఈవెన్ మేము ఏసీ వెళ్ళినా కూడా అక్కడ చాలా చండాలంగా ఉంది. అంటే హైజీన్ అనేది లేదు. ఎందుకంటే స్లీపర్ వాళ్ళు అక్కడే ఎక్కేసి జనరల్ వాళ్ళు అక్కడ వాష్రూమ్స్కి వెళ్ళిపోయి చాలా గలీజ్ చేసేస్తున్నారు. అండ్ అడగడానికి టీసీ వాళ్ళు ఎవ్వరు కూడా అంత పట్టించుకోరు. సో చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. దయచేసి అటువైపు సైడ్ కలకత్తా సైడ్ వెళ్తుంది ట్రైన్. అటువైపు వెళ్ళే వాళ్ళు ఎవ్వరు కూడా దయచేసి స్లీపర్ తీసుకుంటే బలైపోతారు. Third A C little bit better, అది కూడా బడ్జెట్ ట్రావెలర్ అయితే. లేదు కొంచెం డబ్బులు ఉన్నాయంటే దయచేసి మీరు ఫ్లైట్కే వెళ్ళిపోండి, చాలా better. So New Jalpaiguri railway station దిగిన తర్వాత అక్కడ నుండి మనకి ఫ్రీక్వెంట్గా క్యాబ్స్ ఉంటాయి. darjeeling వెళ్ళాలంటే three hundred rupees per person తీసుకుంటారనమాట. మేమైతే సిక్కిం వెళ్ళామన్నమాట, గ్యాంగ్టాక్. అక్కడికి మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు పర్ పర్సన్. అండ్ ఇక్కడికి darjeeling వెళ్ళాలన్నా కూడా అక్కడే ఎక్కాలన్నమాట. సో అది వచ్చేసి సిక్కిం, ఇది వచ్చేసి వెస్ట్ బెంగాల్. సో మీకు అటు వెళ్ళాలనుకునే వాళ్ళు అక్కడ నుండి అది వెళ్ళండి, ఇటు వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడ నుండి darjeeling వెళ్ళే క్యాబ్స్ తీసుకోండి. ఫోర్ పీపుల్ వెళ్ళాము. అటు గ్యాంగ్టాక్ వెళ్ళాము సిక్కిం, అండ్ ఇటు వచ్చేసి darjeeling కూడా వెళ్ళాము. సో మొత్తం మాకు ఈ ట్రిప్ వన్ వీక్ ట్రిప్ అన్నిటికీ కలిపి నలుగురికి మాకు ఫిఫ్టీ థౌజండ్ అయినాయి. అంటే పర్ పర్సన్ వచ్చేసి అంటే కపుల్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినాయి. ఓన్లీ darjeeling అయితే మనకి జస్ట్ టెన్ థౌజండ్ రూపీస్ పడుతుంది పర్ పర్సన్. లేదు అటు ఇటు గ్యాంగ్టాక్ సిక్కిం ఇంకా అంత దూరం వెళ్ళాం కదా, అది విజిట్ చెప్తే అలాగా అద్భుతమైన లొకేషన్స్ ఉంటాయి, మంచు పర్వతాలు ఉంటాయి, చాలా China border, India China border ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో ఇది ప్లాన్ చేస్తే ఖచ్చితంగా అది కూడా వెళ్ళి రండి. సో మాకు కపుల్కి అటు గ్యా darjeeling గ్యాంగ్టాక్ రెండు కలిపి పాతిక వేలు అయినాయి అనమాట. సో ఇంకా మీరు బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఇంకా తక్కువ పడే అవకాశం ఉంది. మేమైతే అన్నిటికీ ప్రైవేట్ వెహికల్ తీసుకున్నాం, నలుగురు ఉన్నాం కాబట్టి. Gangtok related video already post చేశాను లాంగ్ బ్యాక్, ఒకసారి వెళ్ళి మన ఛానల్లో చూడండి, అద్భుతం అద్భుతంగా ఉంటుంది. అండ్ మంచి మంచు పడాలి అనుకుంటే ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరి మార్చ్లో విజిట్ చేయండి, ఫుల్ మంచు ఉంటుంది మనాలి కాశ్మీర్ లాగానే. అండ్ లేదు అంత కొంచెం చలిగా ఉండాలి చాలు, మంచు ఎక్కువ వద్దు, ఆ చలి తట్టుకోలేమనుకుంటే ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నవంబర్ డిసెంబర్లో విజిట్ చేయండి. ఇప్పుడు మేక్ my trip వచ్చేసి మేము ఒక రూమ్ బుక్ చేసుకున్నాము. మాకు జస్ట్ థౌజండ్ రూపీస్ పడింది కపుల్కి. Darjeeling లో near by mall road near by తీసుకోండి, దూరంగా తీసుకున్నారంటే చాలా కష్టమైపోతుంది మీకు ప్రతి దానికి, ఫుడ్ కానీ షాపింగ్ కానీ అండ్ క్యాబ్స్ పాయింట్ కానీ మొత్తం అన్నీ దూరం అయిపోతాయి. సో మాల్ రోడ్లో మాత్రమే నియర్ బై తీసుకోండి. లేదంటారా అక్కడ రూమ్స్ చాలా అవైలబుల్ ఉంటాయి, డైరెక్ట్గా వెళ్ళిపోయి తీసుకోండి ఆఫ్ సీజన్ అయితే. ఒకవేళ సీజన్ అయితే మనకి మళ్ళీ ఎక్కువ రేట్లు దొరికే అవకాశం ఉండదు కాబట్టి మేక్ my ట్రిప్లో మాల్ రోడ్కి దగ్గరగా ఉన్నవి మాత్రమే తీసుకోండి.
సో darjeeling లో డే వన్ వచ్చేసి మనం ఒక క్యాబ్ మాట్లాడుకున్నాము. మేము ఫోర్ మెంబర్స్ ఉండడం వల్ల మాకు ఆ లోకల్ సైట్స్ అన్నీ చూపించడానికి మన దగ్గర టూ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మీరు ఇంకా మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం ఉంది. బట్ మాకు అంత టైం లేకపోవడం వలన ఇంకా అప్పటికే విసుగు విసుగ్గా ఉంది జర్నీ చేసి. సో ఇంకా ఇమీడియట్గా క్యాబ్ తీసుకొని ప్లేసెస్కి వచ్చేసాం. సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి పీస్ పగోడా అనమాట. ఇక్కడ బుద్ధుని యొక్క నాలుగు అవతారాలు అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట ఈ లోపల స్టాచ్యూస్ లాగా. అండ్ ఇది కన్స్ట్రక్ట్ చేయడానికి థర్టీ సిక్స్ మంత్స్ పడిందంట. కింద నుండి ఒక్కసారి వ్యూస్ అయితే చూడండి, చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పుతున్నాను. అసలు వ్యూస్ అయితే ఎంత బాగున్నాయో, చాలా చలిగా ఉంది. అండ్ చుట్టూ చూడండి దేవదారు వృక్షాల్లో ఉన్నాయి పొడుగ్గా. మరి ఇవేం వృక్షాలో నాకైతే తెలీదు, బట్ చాలా పీస్ఫుల్గా ఉంది పేరుకు తగ్గట్టుగానే. చెప్పాను కదా ఫోర్ కైండ్ ఆఫ్ బుద్ధుడి అవతారాలు ఉంటాయి అన్నమాట. ఇది ఫస్ట్ వన్ చూడండి, మొత్తం బంగారు పూతతో ఎంత అద్భుతంగా ఉందో అది.
ఇది వచ్చేసి తొంభై నాలుగు అడుగులు ఎత్తులో ఉందన్నమాట ఈ పీస్ పగోడా. ఇక్కడ చూడండి బుద్ధుడివి ఎంత చక్కగా చెక్కారో చెక్కతో. అండ్ ఇది వచ్చేసి బుద్ధుడు ఇలా పడుకున్నట్టు ఉందన్నమాట ఈ స్టాచ్యూ. ఇలా ఈ పీస్ పగోడా చుట్టూ కూడా చెక్కతో చెక్కినవి చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బుద్ధుడికి రిలేటెడ్ స్టాచ్యూస్ అన్నమాట. ఇక్కడ చూడండి బుద్ధుడిది నుంచున్నట్టు, ఇందాల పడుకున్నట్టుంది, అంతకుముందు కూర్చున్నట్టుంది. పీస్ పగోడా ఒక మొత్తం ఒక రౌండ్ వేసి కిందకు వస్తే ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట. ఇది కూడా బుద్ధునికి సంబంధించింది అనమాట. సో లోపలైతే టెంపుల్ ఇలా ఉంది. పైకి వెళ్ళి చూద్దాం రండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇదైతే. ఇక్కడ మొత్తం ఏదో ఒక పీస్ఫుల్ అయిపోయింది మైండ్ అంతా, అండ్ హార్ట్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ ప్లేస్ విజిట్ చేసిన తర్వాత. ఇంకా అక్కడ నుండి నెక్స్ట్ టీ గార్డెన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టీ గార్డెన్ మొత్తం అంటే లేతగా చిగురించిన ఆకులన్నీ కోసేసినట్టున్నారు. మేము వచ్చిన టైంకి అంత బ్యూటిఫుల్గా అనిపించలేదు ఈ టీ గార్డెన్. బట్ లోపలికి వెళ్తే ఆ వ్యూస్ అయితే మ్యాడ్ మ్యాడ్ ఉన్నాయి అసలు నిజంగా. అండ్ చలికి ఈ అట్మాస్ఫియర్కి అదిరిపోయింది అసలు.
హే గాయ్స్, మనం ఇప్పుడు గూమ్ మానెస్ట్రీకి వచ్చామన్నమాట. సో ఇప్పుడు మీకు గూమ్ మానెస్ట్రీ లోపల మొత్తం అన్ని చూపించబోతున్నాను.
ఈ పశ్చిమ బెంగాల్లో చాలా బౌద్ధ మతస్థులు ఉంటారనమాట. సో ఎక్కడెక్కడి నుండో వచ్చి బౌద్ధ మతం తీసుకొని అండ్ ఇక్కడే ట్రైన్ అయిన వాళ్ళు, అది మాంగ్స్ చాలా మంది ఉంటారనమాట. అండ్ ఇక్కడ బుద్ధుని టెంపుల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చూసారు కదా, ఇది one of the most important Buddha temple in Darjeeling అనమాట. చూడండి ఇక్కడ బుద్ధుని విగ్రహం, మంచి పీస్ అయితే, పీస్ ఆఫ్ మైండ్ అయితే దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ చాలా కామన్గా ప్రతి బుద్ధ టెంపుల్లోని ఇలాంటిది ఒక స్తూపం ఉంటదన్నమాట. దాని చుట్టూ ఇలాగా జెండాల్లా కడతారు. అవి ఏంటంటే మంత్రాలు ఉంటాయన్నమాట వాటిలలో.
ఏరా శ్రీరాము, ట్రిప్ ఎలా ఉంది?
చాలా చల్లగా వణుకుతూ జారిపోతుంది కిందకి,
గజగజలు ఆడిపోతున్నట్టున్నాయి.
గుత్తులు పైనుంచి కిందకి జారిపోతున్నాయి చలితో.
మళ్ళీ ఎప్పుడన్నా వస్తావా darjeeling?
ఈ darjeeling కి నీకు దండమే తల్లి. darjeeling లో ఏమున్నా లేకపోయినా పెళ్ళి మాత్రం కన్ఫామ్గా ఉండాలి, లేకపోతే చాలా కష్టం, వణుకుపోతాం.
ఈ darjeeling లో ఉన్న చలికి మా వాడికి నోటెంట మాట రావట్లేదు పాపం. నెక్స్ట్ అక్కడ నుండి బటాసియా లూప్ అనే ప్లేస్కి వచ్చామన్నమాట. బయట మార్కెట్ అయితే ఇలా ఉంది చూడండి. అక్కడ స్వెటర్స్ అని, మఫ్లర్స్ అని, గ్లౌజెస్ అని అమ్ముతున్నారు. టికెట్ అయితే పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ ఈ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ నుండి చూడొచ్చు, కింద టాయ్ ట్రైన్ పర్టికులర్ టైమ్స్లో వస్తుంది అనమాట. ఆ టైంలో మనకి ఇక్కడ నుండి చూస్తే వ్యూ అద్దిరిపోతుంది. ఈ బటాసియా లూప్ అనేది ఒక రైల్వే స్టేషన్ కైండ్ ఆఫ్ అనమాట. ఇక్కడ ట్రైన్ అవుతుంది, టాయ్ ట్రైన్ కాసేపు. అండ్ ఇక్కడ టికెట్ కొనుక్కొని ట్రైన్ కూడా ఎక్కొచ్చు మీకు కావాలంటే. మొత్తం ఒక రౌండ్ వేసి తీసుకొచ్చేస్తుంది మొత్తం.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదా రౌండ్గా, అక్కడ ఆ ప్లేస్కి వెళ్దాం పదండి. ఇది ఇది అస్సలైన పాయింట్ darjeeling లో. ఎందుకంటే ఇక్కడ టాయ్ ట్రైన్ వెళ్తుంది. అంతేకాకుండా ఇక్కడ నుండి మనకి చూస్తే కాంచనజంగా వ్యూస్ అయితే అద్భుతంగా కనబడతాయి. అంతేకాదు ఇక్కడ ఈ darjeeling పశ్చిమ బెంగాల్ వీళ్ళ స్టైల్లో ఆ డ్రెస్సెస్ ఇచ్చి మనకి ఫొటోస్ అవి కూడా తీస్తూ ఉంటారు. జస్ట్ అవతారం మనకి వేయించడానికి వంద నూట యాభై తీసుకుంటారు అంతే. వీళ్ళు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా ఫ్యామిలీ మొత్తం మంచి నీట్గా వేసుకున్నారు dresses. It's representing Darjeeling or Paschim Bengal style అనమాట. ఆ కల్చర్ని రిప్రజెంట్ చేస్తుంది ఆ డ్రెస్. జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే చాలు ఈ టెలిస్కోప్లోంచి కాంచనజంగా వ్యూస్ని అద్భుతంగా చూడొచ్చు మనం. ఎందుకంటే నార్మల్గా మన కంటితో చూస్తే ఆ కాంచనజంగా అంత ఇదిగా కనబడదు. బట్ ఈ మైక్రోస్కోప్లోంచి సారీ ఈ టెలిస్కోప్లోంచి చూస్తే ఆ అందం, ఆ మౌంటైన్ అందం చూడండి అసలు ఎట్లా కనబడుతుందో. బంగారు వర్ణంలో సూర్యకిరణాలు పడి అబ్బబ్బా మ్యాడ్ మ్యాడ్ అయిపోయాను నేనైతే. అక్కడ నుండి హిమాలయన్ మౌంటైన్ ఇన్స్టిట్యూట్ అనే ఒక ప్లేస్కి వచ్చాము. నిజంగా నాకు ఈ మౌంటైన్స్కి రిలేటెడ్ ఎడ్యుకేషన్ కానీ వాటిలలో చూపించే ఆ ఇది ఇంట్రెస్ట్ కానీ నాకు చాలా ఇష్టం అనమాట. అసలు ఎక్కడైనా ఏ సినిమాలైనా ఏమన్నా వస్తే మౌంటైన్స్ గురించి కానీ లేదంటే మౌంటైన్స్ గురించి రీసెర్చ్ ఇలాంటి పాయింట్స్ కానీ నాకు చాలా ఇష్టం అనమాట. ఎవరెస్ట్కి కానీ కాంచనజంగా ఇవి ఎలా ఎక్కాలి అనేది ట్రైనింగ్ ఇక్కడ ఇస్తారనమాట. చూడండి ఇక్కడ మౌంటైనరింగ్ ఇన్స్టిట్యూట్ అనమాట. అండ్ ఇదే darjeeling జూ కూడా, రెండు ఒకే ప్లేస్లో ఉంటాయి. దీనికి సెపరేట్గా జూకి మనం టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ ట్రీ టాప్ రోప్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మౌంటైన్ ఎలా ఎక్కాలి ఏంటి దానికి సంబంధించిన గైడ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్పించే ఇన్స్టిట్యూట్ ఉందని చెప్పాను కదా, అది ఇదే అనమాట. ఇక్కడ టికెట్ కౌంటర్ కూడా ఉంది. బట్ ఇండోర్ వాల్ క్లైంబింగ్ అవి ఎలా ఉంది ఏంటి ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు చూపిస్తారు ఈ లోపల. చూడండి ఈ లోపలంతా ఎవరెస్ట్ ఎక్కడానికి ట్రైనింగ్ ఇస్తున్నారంట ప్రజెంట్. లోపల ఉన్న చిన్న చిన్న పిల్లల్ని చూస్తుంటే నాకైతే అసలు ఎంత ఆశ్చర్యమైందో. వాళ్ళు లోపల ఇంకా చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అసలు వాళ్ళు ఈ ఏజ్లో వాళ్ళు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ మౌంటైన్స్ మీద, ఆ క్లైంబింగ్ మీద అని ఆశ్చర్యపోయాను. ఇంకా మనమైతే నాలుగు మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితిలో ఉన్నాం. ఇది చిన్న చిన్న పిల్లలందరూ పిక్నిక్ వచ్చారనమాట. అంటే ఈ ఎడ్యుకేషన్ మీద ఇక్కడ చిన్న మూవీ లాగా ఒక చిన్న డెమో వేస్తారు. దానికి వచ్చేసి ticket thirty rupees per head అనమాట. ఇదిగో ఈ పిల్లలందరూ దానికే వెయిటింగ్ అనమాట.
So cute cute.
ఇంకా ఇక్కడే మనం టికెట్ తీసుకోవాలి. మౌంటైనీరింగ్ అడ్వెంచర్ ఫిల్మ్ షో అనమాట. నాతో వచ్చిన వాళ్ళు మా ప్రిన్స్ కానీ ఇంకో ఇద్దరు కానీ అమ్మో వద్దు టైం వేస్ట్ అని అన్నారు. బట్ నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది నా మైండ్ అయితే. ఎందుకంటే ఆ షో అంత ఇన్స్పిరేషన్గా ఉంది నాకు. ఆ షో మొత్తంలో వాళ్ళు ఏం సాధించారు, ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆ శిఖరాలు ఎక్కిన తర్వాత వాళ్ళ జర్నీ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించారనమాట. చాలా మంచిగా అనిపించింది, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి హిమాలయ మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్ మ్యూజియంకి వచ్చేసాము. ఇది కూడా ఆ పక్కనే ఉందన్నమాట. సో ఈ లోపల ఏంటంటే ఎవరెస్ట్ శిఖరం కానీ ఇంకా చాలా చాలా శిఖరాలు ఉన్నాయి మనకి. అవన్నీ ఏమేమిటి, అవి ఎత్తెంత, వెడల్పు ఎంత, దాని గురించిన ఇన్ఫర్మేషన్ మొత్తం, దాన్ని ఫస్ట్ ఎవరు ఎక్కారు, ఎలా ఎక్కారు, ఏం యూజ్ చేశారు, ఆ టూల్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించారు. కెమెరా అయితే అలౌ లేదు, బట్ ఈ ప్లేస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. గూస్ బంప్స్ వస్తాయి. అండ్ మౌంటైన్స్ గురించి చాలా మంచి నాలెడ్జ్ ఉంది ఇందులో. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ మానిస్ట్రీస్ ఉన్నాయి రెండు మూడు, వాటికి కూడా వెళ్ళి ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి మాల్ రోడ్కి వచ్చేసామన్నమాట. సో నైట్ టైము ఇక్కడ మాల్ రోడ్లో జాతర జాతరలా ఉంటుంది, మొత్తం షాపింగ్స్. ఇక్కడ ఏదో షో కూడా జరుగుతుంది. మొత్తం ఈ మాల్ రోడ్ అంతా మంచిగా డెకరేట్ చేసి పెట్టారనమాట. మొత్తం ఈ చుట్టుపక్కల అంతా గ్లౌజెస్ కానీ మఫ్లర్స్ కానీ స్వెటర్స్ కానీ ఇవే అమ్ముతున్నారు, చాలా తక్కువ రేట్. అండ్ ఇక్కడ నో రైడింగ్, అంటే బైక్ నడపకూడదు, జస్ట్ తోసుకుంటా వెళ్ళాలన్నమాట, లేదంటే ఫైన్ వేస్తారు. అంటే నో రైడింగ్ అనేది నేను ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను. రైడ్ చేయొద్దు, జస్ట్ తోసుకుంటూ మాత్రమే వెళ్ళాలి, లేదంటే పోలీస్ వాళ్ళు రెడీగా ఉన్నారు.
बाइक नहीं राइड नहीं करता।
क्यों? ये वी आई पी रोड है ना इसलिए।
V I P road.
V I P road.
Horn गिरन भी नहीं।
ना ना ना, इधर नहीं, पहले देता था, अभी टूरिस्ट के वजह से इधर नहीं देता क्योंकि इधर वॉकिंग एरिया है ना।
वॉकिंग पूरा।
చలి అయితే చావు కొట్టేస్తుంది. ఇంకా డిసెంబర్ జనవరి వస్తే ఇంకా పిచ్చి పీక్స్లో చలి మంచు రెండు ఉంటాయంట. అమ్మో ఇప్పటికే తట్టుకోలేకపోతున్నాం, అప్పుడు ఇంకెలా బతుకుతారో ఏంటో ఇక్కడ వాళ్ళు.
How much bro?
One hundred rupees.
One hundred rupees. Lucky draw, how much we will get?
You will get first prize, you will have
When we okay, when will you take this draw?
Himalayan. Second prize, thirty-first December.
Oh, thirty-five. But we will be in our hometowns at the time.
No, we'll call you, we'll call you.
Okay.
We'll call you if you want home delivery. You just give us fuel charge, we'll come.
<laughs> Nice, nice.
Lucky draw అయితే తీస్తున్నారు, వంద రూపాయలంట. మరేమో ఇవి జెన్యూనో కాదో నాకైతే తెలియదు, కానీ చాలామంది కొంటున్నారు. ఈ మాల్ రోడ్ మొత్తం షాపింగ్, స్ట్రీట్ ఫుడ్తో నిండిపోయిందనమాట. చూడండి, ఇవి చికెన్ బాల్స్ అంట, మొత్తం స్ట్రీట్లో అమ్మేస్తున్నారు. మోమోస్, పరాటాస్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. చికెన్ లాలీపాప్స్ అమ్ముతున్నారు ఇక్కడ. ఇవి కూడా ఇవి చికెన్ ఐటమ్స్ ఇవి మొత్తం.
ఇక్కడైతే చూడండి నూడిల్స్ కుప్పలు కుప్పలుగా చేశారు. మరి ఎవరు కొంటారో ఎవరు తింటారో అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇక్కడ కూడా chicken items, chicken chilli chicken ఇవన్నీ చేసి పెట్టేశారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు కొంచెం కొంచెం వేసి అమ్మేస్తారు ప్లేట్లలో. ఇవైతే మోమోస్ చూడండి ఎంత పెద్దగా కలిపారో. ఇది ఇదైతే టీ పత్తా అనమాట. చాయ్ చాయ్ టీ పత్తా అమ్ముతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో మనకి ఏది కావాలంటే అది ప్యాక్ చేసి ఇస్తున్నారనమాట. ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో. ఇక్కడ మొత్తం నైన్ అయితే అన్నీ క్లోజ్ అయిపోతాయి, మ్యాక్సిమం ఏం ఉండవు అనమాట. సో ఎయిటీ పర్సెంట్ షాప్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఇంకా నైట్ నైన్ అయిపోయింది. రెస్టారెంట్లు అన్నీ మ్యాక్సిమం అసలు ఏమీ కనిపించలేదు, షాప్స్ క్లోజ్. ఇంకా ఆకలితో చికెన్ లెగ్ పీసులు వేయించుకొని తిన్నామన్నమాట. అదేంటో మరి వెరైటీగా ఉంది, చికెన్ సాస్ అంటున్నారు వాళ్ళు, బట్ చూడ్డానికి ఏదో వింతగా వికారంగా ఉంది. తప్పదు ఇంకా మన తెలుగు ఆంధ్ర భోజనం కావాలంటే ఇక్కడ దొరకదు. సో దొరికిన దాంతో అడ్జస్ట్ అవ్వడమే. ఇంకా డే వన్ ఎర్లీగా పడుకుండిపోయి మనము పొద్దున్నే ఒక క్యాబ్ మాట్లాడుకున్నాం, ముందు రోజే మాట్లాడుకున్నాం. మన హోటల్ వాళ్ళు మాట్లాడిపించారనమాట థౌజండ్ రూపీస్కి. tiger hill అనే ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా రీచ్ అయిపోయాము. ఇక్కడ ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా జనాలు మొత్తం ఫుల్ అయిపోయారు. అండ్ ఇక్కడ అసలైన మ్యాటర్ ఏంటంటే ఇక్కడ నుండి మౌంట్ ఎవరెస్ట్, కాంచనజంగా వ్యూస్ ఎంత అద్భుతంగా కనబడతాయంటే అంత అద్భుతంగా ఉంటాయి. అంతేకాకుండా సన్ రైజ్ అనేది ఇక్కడ అది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. గంట సేపు నేను టైం ల్యాప్స్ పెట్టి వదిలేశాను. సో సూర్యుడు చిన్నగా ఆ పైన ఆకాశంలో చిన్నగా వస్తూ ఉంటాడు చూడండి. నేను అనుకున్నాను పొద్దున్నే లేచి పిచ్చోళ్ళు ఎంతమంది వచ్చారా, వేలాది మంది ఇక్కడికి అనుకున్నాను. కానీ బట్ ఆ వ్యూస్ చూసిన తర్వాత ఆ అట్మాస్ఫియర్కి నా మైండ్, నా మనసు మొత్తం కదిలిపోయినాయి. అసలు నిజంగా ఒక అద్భుతం, అద్భుతమనే చెప్పాలి. పొద్దున్న తెల్లారగట్ల ఆరు ఆరున్నర అవుతుంది చూడండి, సూర్యుడు కంప్లీట్గా వచ్చేసాడు. ఇంకా చలి కూడా వేస్తుంది. కానీ జనాలు చూడండి ఎట్లున్నారో. అక్కడ ఆ కుర్చీ ఇవ్వడానికి యాభై రూపాయలు ఒక గంటకి. చూసారా జనాలు ఎలా వెళ్ళిపోతున్నారో. యాభై రూపాయలకి చైర్ తీసుకొని మరీ ఆ చైర్ మీద ఎక్కి చూస్తున్నారంటే ఎంత అద్భుతం లేకపోతే అక్కడ ఎంతమంది చూస్తారు.
సూర్యుడి కిరణాలు పడి కాంచనజంగా పర్వతము ఇదిగో చూడండి ఎంత బంగారు రంగులో మెరుస్తుందో. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. అద్భుతం, నిజంగా అద్భుతం ఇది. ఫ్రెండ్స్తో సరదాగా జాలీగా వెళ్దామని ట్రైన్కి వచ్చాము. ముప్పై ఐదు గంటలు నిజంగా అక్కడ నుండి ఇంకో ఆరు గంటలు darjeeling రావడానికి. నిజంగా darjeeling రావడానికి ఎంత కష్టపడ్డామో, బట్ ఈ వ్యూస్ చూసిన తర్వాత మనసంతా కూడా అసలు ఇంకా ఆనందం అనిపించింది. ఈ కష్టం అంతా పోయిందనమాట. ఇంకా ఇంకా అక్కడ నుండి బ్యాక్ వచ్చేసే దారిలో I love సెంచల్ అని ఒక పాయింట్ ఉందన్నమాట, వ్యూ పాయింట్. ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ ఇంకా క్లియర్గా కాంచనజంగా ఎవరెస్ట్ పర్వతాలు అయితే కనబడతాయి. చూడండి పశ్చిమ బెంగాల్ మొత్తం ఈ జెండాలు ఉంటాయి. చెప్పాను కదా, అది బుద్ధుడి బౌద్ధ మతానికి సంబంధించినవి అనమాట. మంత్రాలు ఉంటాయి వాటిలో. అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అది కూడా విజిట్ చేసాము. నిజంగా darjeeling వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఈ మౌంటైన్స్ మీద ఒక సెపరేట్ ఆతృత, ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోయింది. ఇంకా మనల్ని హోటల్కి డ్రాప్ చేసే దారిలో మనం బ్రేక్ఫాస్ట్ కాపాడనమాట. జస్ట్ ఇక్కడ మ్యాగీతో బతికేసాము ఈ రెండు రోజులు కూడా. ఇంకా అక్కడ నుండి రూమ్కి వెళ్ళిపోయి ఫుల్గా ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం రూమ్ చెక్అవుట్ చేసేసి ఇంకో క్యాబ్ మాట్లాడుకున్నాం అనమాట. ఇందులో వచ్చేసి పైన్ ఫారెస్ట్ ఒకటి, గోపాల్ధారా టీ ఎస్టేట్ ఒకటి చూపించాడనమాట మన డ్రైవరు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అయితే. మనకి రిటర్న్ ట్రైన్ అయితే ఈవినింగ్ ఉంది. సో ఈ డే అంతా వేస్ట్ అవ్వకూడదని చెప్పి మేము క్యాబ్ కట్టించుకొని ఈ పక్కనే అనమాట ఒక థర్టీ కిలోమీటర్లు వెళ్తే మనకి నేపాల్ బోర్డర్ వస్తుంది. సో బోర్డర్ దాకా వెళ్ళి పశుపతి నగర్ మార్కెట్ని చూసి వచ్చామన్నమాట. రేట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, కాపీ పీసెస్ అమ్ముతున్నారు, చూసుకొని కొనుక్కోవాలి. ఇంకా అక్కడ నుండి మెరిక్ అనే ఒక బ్యూటిఫుల్ ప్లేస్, ఒక లేక్ ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఒక గంట టైం స్పెండ్ చేసిన తర్వాత మమ్మల్ని మళ్ళీ న్యూ జల్పాయిగురిలో బ్యాక్కి డ్రాప్ చేయాలన్నమాట. సో దాని గురించి మా దగ్గర రెండు వేల నుండి మూడు వేల రూపాయలు ఛార్జ్ చేశారు. నలుగురు మీద కాబట్టి మాకు కొంచెం బర్డెన్ అనిపించలేదు. నిజం చెప్తున్నాను, ఈ darjeeling వెళ్ళాక చాలా అందమైన అద్భుతమైన మెమొరీస్ని అయితే పోగేసుకొని వెళ్తున్నాము. ఈ జర్నీ అనేది చాలా కష్టతరమైనది, కానీ అవన్నీ దాటుకొని వెళ్ళగలిగిన వాళ్ళు అద్భుతాన్ని, ఆనందాన్ని పొందుతారు.
ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.